గంజాయి సేవిస్తూ దొరికిన యూట్యూబర్ స్టార్ shanmukhjaswanth డిప్రెషన్‌లో ఉన్నట్టు ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేశారట. కాగా షణ్ముఖ్ అరెస్టుపై అతనికి దూరంగా ఉండడంపై రూమర్డ్ లవర్ సిరి హనుమంత్ ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేశారు. యూట్యూబర్ స్టార్ shanmukhjaswanth arrest కలకలం రేపింది. తన నివాసంలో గంజాయి సేవిస్తూ షణ్ముఖ్ పోలీసులకు కనిపించారు. అక్కడ కొంత మొత్తంలో గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అరెస్ట్ అనంతరం షణ్ముఖ్ బెయిల్పై విడుదలయ్యారు. షణ్ముఖ్ డ్రగ్స్కి అలవాటు పడ్డానికి డిప్రెషన్ కారణం అని తెలుస్తోంది. ఈ విషయాన్ని అతను స్వయంగా ఒప్పుకున్నారట. ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారట. షణ్ముఖ్ డిప్రెషన్కి గురి కావడానికి దీప్తి సునైనాతో బ్రేకప్ కారణం కావచ్చని మరికొందరు చెప్తూ ఉన్నారు. ఇక షణ్ముఖ్ బిగ్ బాస్ సీజన్ 5లో షణ్ముఖ్ పాల్గొన్నారు. ఈ షో ముగిసిన తర్వాత దీప్తి సునైనాతో మరి షణ్ముఖ్ బ్రేకప్ చెప్పేసింది. అందుకు కారణాలు చెప్పలేదు. ఇకపై తన దృష్టి కెరీర్ మీదే అంటూ చెప్పింది. షణ్ముఖ్ తన ప్రాజెక్ట్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. అయితే దీప్తి బ్రేకప్ చెప్పడానికి సిరి హనుమంత్ కారణం అనే వాదన వినిపించింది. హౌస్లో షణ్ముఖ్, సిరి అత్యంత సన్నిహితంగా ఉన్నారు. కేవలం స్నేహితులమని చెప్పుకుంటూ ముద్దులు, హగ్గులతో రెచ్చిపోయారు. ఒకరి పట్ల మరొకరు చాలా పొసెసివ్గా ఉండేవారు. ఇదంతా బయట నుంచి గమనించిన దీప్తి బాగా హర్ట్ అయిందని తెలుస్తోంది. కాగా షణ్ముఖ్ అరెస్టుపై సిరి తాజాగా స్పందించింది. అలాగే తమపై వచ్చిన రూమర్స్, ప్రస్తుతం షణ్ముఖ్తో ఉన్న రిలేషన్ గురించి మాట్లాడింది. హౌస్ నుంచి బయటకు వచ్చాక తనపై ట్రోలింగ్ నడిచింది. రూమర్స్ బాధ పెట్టాయి. అయితే ఆ డిప్రెషన్లో ఉండి నేను త్వరగానే బయటపడ్డాను అని సిరి అన్నారు. అయితే ఇక షణ్ముఖ్ అరెస్ట్ గురించి చెప్తూ అతని పర్సనల్ లైఫ్ ఇలా అవుతుందని నేనైతే అనుకోలేదు. షణ్ముఖ్ని ఎందుకు కలవడం లేదంటే అతనికి బ్రేకప్ అయ్యాక మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఎవరి కెరీర్లో వాళ్ళు బిజీ అయిపోయాం అంటూ చెప్తోంది. షణ్ముఖ్ని మళ్ళీ కలిసే అవకాశం ఉందా అంటే కలిసినా కలవకపోయినా తను బాగుండాలని కోరుకుంటాను. కలవచ్చు, కాకపోతే దానికి ఇంకా సమయం పడుతుందని సిరి చెప్పింది. కాగా సిరి చాలా కాలంగా శ్రీహాన్తో రిలేషన్లో ఉంది. అతను మాత్రం అర్థం చేసుకుని సిరితో రిలేషన్ కొనసాగిస్తున్నారు. మొత్తానికి సిరి నిజంగానే శ్రీహాన్ వల్ల మరి చాలానే అద్భుతమైనటువంటి విజయాన్ని మరి లైఫ్లో సొంతం చేసుకుంది. శ్రీహాన్ నిజంగా ఒక అదృష్టమైనటువంటి మరి వ్యక్తిగా మరి శ్రీహాన్ దొరకడం నీ అదృష్టం అంటూ సిరి గురించి అందరూ చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు సిరి హనుమంత్ షణ్ముఖ్తో అంతలా రొమాన్స్తో రెచ్చిపోయింది. ఇప్పుడు తనకి అరెస్ట్ అయింది. తర్వాత తన కెరియర్ ఇలా నాశనం అయిందంటే కనీసం చూడ్డానికి కూడా వెళ్ళలేదంటే నిజంగానే వాళ్ళ మధ్య అక్కడ జరిగినటువంటి విషయం తప్పు అనేటువంటి ఫీలింగ్ ఖచ్చితంగా ఆ పశ్చాత్తాపం సిరిలో ఉంది. అందుకే సిరి ప్రస్తుతం షణ్ముఖ్కి దూరంగా ఉందని తెలుస్తోంది.